ఇండస్ట్రీస్ మరియు IT శాఖ మంత్రివర్యులు, గౌరవ్ స్థానిక శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్స్కి సంబంధించిన చైర్పర్సన్స్, ఇండస్ట్రీ అసోసియేషన్స్ నుంచి విచ్చేసిన ప్రతినిధులు, తోటి ఇండస్ట్రీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి నా కలీగ్సు, ఇక్కడ ఉన్నటువంటి ఆహ్వానితులు అందరికీ ఈ సందర్భంలో నా హార్దిక్ వందనాలు తెలియపరుస్తున్నాను. ఇది మన అందరికీ చాలా సుదినము. మన అందరికీ తెలుసు, గతంలో టిఎస్ ఐపాస్ అనే ఒక పాలసీ ఉండింది. కానీ కొత్త ప్రభుత్వం వచ్చాక గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీస్ మంత్రి వర్యులు చాలా సందర్భంలో ఈ విషయం చెప్పారు. The TS iPASS ద్వారా ఎంఎస్ఎంఈస్, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈస్కి ప్రత్యేకంగా ఏమాత్రం బెనిఫిట్స్ లేవు. ఎక్కువగా టిఎస్ ఐపాస్ లాంటి కార్యక్రమం ఉపయోగము పెద్ద పెద్ద కంపెనీస్కి వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఒక ఎంఎస్ఎంఈస్ కోసం ఒక పాలసీ మన రాష్ట్రంలో ఉండాలి. అండ్ ఇతర రాష్ట్రాల్లో ఎట్లాంటి పాలసీస్ ఉన్నాయో వాటికంటే కూడా మంచి పాలసీస్ ఉండాలి, మంచి పాలసీస్ ఉండాలి. సో ఈ పాలసీ తయారు చేసే క్రమంలో ముఖ్యంగా చాలామంది ఇక్కడ ఎంఎస్ఎంఈ ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళకి అవగాహన ఉంటుంది. ఎంఎస్ఎంఈ పర్ఫార్మెన్స్ని అధ్యయనం చేయడానికి కొన్ని సాధారణంగా కొన్ని అంశాలు ఉంటాయి. ఉదాహరణకి రాష్ట్రంలో ఉన్నటువంటి జీడిపిలో ఎంఎస్ఎంఈ భాగం ఎంత ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధిలో ఉపాధి కల్పనలో ఎంఎస్ఎంఈ భాగం ఎంత ఉంది, రాష్ట్రం నుంచి జరుగుతున్నటువంటి ఎగుమతిలో ఎంఎస్ఎంఈ భాగం ఎంత ఉంది, రాష్ట్రంలో <clears throat> కొత్త పేటెంట్స్ ఫైల్ అవుతూ ఉంటే, కొత్త ఆవిష్కరణలు జరుగుతూ ఉంటే దాంట్లో ఎంఎస్ఎంఈ భాగస్వామ్యం ఎంత ఉంది. సో ఇట్లాంటి పరిణామాల మీద ఎంఎస్ఎంఈ పర్ఫార్మెన్స్ని మనము సాధారణంగా బేరీజ్ వేస్తాము. సో ఇట్లాంటి అంశాల మీద మన భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఐదు రాష్ట్రాల్లో మనము ఎక్కడ ఉన్నాము ఇది ముందు విశ్లేషించడం జరిగింది. అండ్ చాలా స్పష్టంగా మనకు తెలిసింది, ఈ నాలుగు ఐదు అంశాల్లో ఏ దాంట్లో కూడా తెలంగాణ మొదట ఐదో ర్యాంక్స్లో లేవు. అంటే మనము చాలా కింద కూడా లేము, కానీ ఫస్ట్ ఫైవ్లో జీడిపి కాంట్రిబ్యూషన్ కావచ్చు, ఉపాధి కాంట్రిబ్యూషన్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ కాంట్రిబ్యూషన్ కావచ్చు, కొత్త ఐపీస్ కావచ్చు, ఎంఎస్ఎంఈ దృష్టితో చూస్తే మధ్యలో మనము ఉన్నాము. టాప్లో లేము, బాటంలో లేము. కానీ టాప్లో ఎదగాల్సిందిగా ఉంటే మొదట ఐదు రాష్ట్రాల్లో కానీ, మొదట మూడు రాష్ట్రాల్లో కానీ, నంబర్ వన్ రాష్ట్రంగా కానీ గుర్తింపు పొందాల్సిందిగా ఉంటే మనము ఏం చేయాల్సిందిగా అవసరం ఉంది.
అప్పుడు ఇందాక చెప్పినట్టుగా చాలామంది ఎంఎస్ఎంఈ ప్రతినిధులతో కలవడం జరిగింది, వాళ్ళ సంస్థలతో కలవడం జరిగింది. కొంతమంది నిపుణులు ఉంటారు, వాళ్ళకి ఎంఎస్ఎంఈ మీద మంచి పట్టు ఉంటుంది, ఎన్నో దశాబ్ దశాబ్దాలుగా వాళ్ళు ఎంఎస్ఎంఈ వ్యవహారాన్ని గమనిస్తూ ఉంటారు, వాళ్ళ అభిప్రాయం సేకరించడం జరిగింది. అండ్ ఒక చిన్న టీం ఏర్పాటు చేశాము ఇండస్ట్రీ శాఖలో. వాళ్ళు స్వయంగా కొన్ని ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్స్కి వెళ్ళి ఎంఎస్ఎంఈస్ వాడే టెక్నాలజీస్ని అర్థం చేయడం, వాళ్ళ ఫైనాన్సింగ్ లావాదేవీల్ని అర్థం చేయడం, వాళ్ళు ఈరోజు టెక్నాలజీని ఎంతవరకు ఉపయోగిస్తున్నారు దాని మీద అధ్యయనం చేయడం, వాటన్ని ద్వారా మా దృష్టికి ఏం వచ్చింది అంటే ఆరు రకమైన ప్రధానమైన సమస్యలు ఎదురవుతున్నారు. దాంట్లో మొదటిది ల్యాండ్ ఏర్పాటు చేయడం. అంటే వాళ్ళు ఇండస్ట్రీ పెట్టాల్ పెట్టాల్సిందిగా ఉంటే ఆ ల్యాండ్ ఎక్కడి నుంచి వాళ్ళకి అందుబాటులో అవుతుందో దాంట్లో కొన్ని ఇష్యూస్, కొన్ని సమస్యలు ఎదురవుతున్నారు. అన్నిటికంటే ముఖ్యమైన సమస్య ఉంది ఫైనాన్సింగ్ సమస్య. ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టుబడి, తర్వాత వర్కింగ్ క్యాపిటల్ కోసం రుణము వాళ్ళకి రావడంలో అనేక రకమైన ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. సో దానికి సంబంధించిన వాళ్ళకి ఒక సులభతరమైన పద్ధతి ఏర్పాటు చేయడానికి ఏం అవసరం ఉంటుంది. అదేవిధంగా మ్యాన్ పవర్, మన అందరికీ తెలుసు, పెద్ద కంపెనీస్కి ఒక ఐఐటికి వెళ్ళడం, ఒక పెద్ద కాలేజ్కి వెళ్ళడం, అక్కడ పాస్ అవుతున్నటువంటి